బీజేపీ జెండాయే అజెండాగా రమణ మాస్టర్. సామాజిక సేవా సంపన్నుడిగా గిరిజన ప్రాంతంలో ఈయనకొక బ్రాండు. జాతీయ పార్టీ నాయకత్వంలో క్రియాశీలక పాత్రతో ముందుకు. రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పార్టీ కండువాతో సాదరంగా ఆయనకు ఆహ్వానం. రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొత్తపల్లి గీతా నాయకత్వంలో చేరిక. విజయవాడ కేంద్రంగా బీజేపీ పార్టీలో చేరిన విశ్రాంతి ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీత కుడుముల వెంకటరమణ మాస్టారు. ఈ పేరు ఉమ్మడి విశాఖ జిల్లా గిరిజన ప్రాంతంలో ప్రతి ఒక్కరికి సుపరిచితం. ఏజెన్సీ గిరిజన తండాల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఎన్నో ఉత్తమ అవార్డులు అందుకున్న మహనీయుడు. గిరిజనుల పాలిట ఒక సామాజిక సేవా తత్పరుడిగా కీర్తి అజరామరం. ఒక సాధారణ ఉపాధ్యాయుడైన ఈయన ఉన్నతాధికారుల మన్ననలతో పాటు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల అభిమానం కూడగట్టుకొని గిరిజనులు గిరిజనేతరులతో మమేకమై గొప్ప వ్యక్తిగా ఈయనకు మంచి పేరుంది. గిరిజనుల పాలిట అన్నీ తానై ఉపాధ్యాయుడే ఊళ్లను మార్చిన ఉత్తముడిగా పలు సేవా కార్యక్రమాల్లో ఆయన దిట్ట. అయితే విశ్రాంతి ఉపాధ్యాయుడిగా ప్రజలకు తన సేవలను మరింత ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పం, పట్టుదలతో భారతీయ జనతా పార్టీ జెండాను తన భుజాన వేసుకొని గిరిజన తండాల్లో కేంద్ర ప్రభుత్వం సేవలను, సంక్షేమ పథకాలను వివరిస్తూ గిరిజనులను చైతన్యపరిచేందుకు తన వంతు కృషిలో భాగమే ఈ భారతీయ జనతా పార్టీలో చేరిక. విజయవాడ కేంద్రంగా ప్రముఖ నాయకుల సమక్షంలో భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో పార్టీ కండువాను కప్పి సాదరంగా ఆమె రమణ మాస్టార్ని ఆహ్వానించారు. రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొత్తపల్లి గీత నాయకత్వంలో చేరిన ఈయనకు ఆమె శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కుడుముల వెంకటరమణ మాట్లాడుతూ కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమలు చేస్తున్న పథకాలకు మరియు పారదర్శకత పాలనకు ముగ్ధుడనై పార్టీలో చేరి గిరిజనులకు మరింత చేరువగా ఉండాలనే కాంక్షతో పార్టీలకు చేరానన్నారు. దీంతో పలువురు బీజేపీ నాయకులు మాస్టర్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీలాంటి విద్యావంతులు, ఉత్తమ ఉపాధ్యాయులు తమ పార్టీకి ఎంతో అవసరమని ఆయనను కొనియాడారు.
ఈ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి మరియు బీజేపీ నాయకులైన సుజనా చౌదరి, శ్రీనివాస్ వర్మ, చంద్రశేఖర్, మాధవన్ మరియు బీజేపీ లోక్సభ అభ్యర్థులైన పురంధరేశ్వరి, సీఎం రమేష్, కొత్తపల్లి గీత, వరప్రసాద్ తదితర నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
గారు ప్రపంచంలో దేశమంతా ఉంది. అలాగే చదువుకున్న వాళ్ళు, కమిట్మెంట్ ఉన్న నాయకులు పార్టీలోకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఫ్యూచర్లో కలిసి పనిచేద్దామండి. అంత మంచి జరుగుతుంది. ఎందుకంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన గిరిజనులకి, పర్టికులర్లీ గిరిజనులకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఉంటుంది. అండ్ మనం అందరం కూడా సైన్యంలో ముందుకు. Thank you so much.
ఎగిరే రాకెట్.